ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, చాలా మంది చెప్పేది ఏంటంటే, మా కష్టాలు ఎక్కువైపోతున్నాయి, మాకు బాధలు ఎక్కువైపోతున్నాయి, మాకు శ్రమలు ఎక్కువైపోతున్నాయి. మన జీవితంలో ఏది ఎక్కువైనా ఎక్కడికి రావాలి? పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఆయన సన్నిధికి వచ్చి ఆయన పాదాలు పట్టుకోవాలి. అప్పుడు నీకు విడుదల, అప్పుడు నీకు విమోచన, అప్పుడు నీకు స్వస్థత, అప్పుడు నీకు ప్రతి బంధకం నుంచి ఆయన నిన్ను విడిపిస్తాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. 97వ కీర్తన 10వ వచనం, తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. ఎవరి ప్రాణాలు కాపాడతాడు? తన భక్తుల ప్రాణాలు, తనను ఆశ్రయించిన వారు, తనను నమ్మిన వారు, తనను హత్తుకున్న వారు ఆయన కాపాడే దేవుడు అండి. ఈరోజు చాలామంది ఏం మా చర్చికి రావడం లేదంటే శ్రమ మీద శ్రమ మాకు వస్తూ ఉంది, బాధల మీద బాధలు మాకు వస్తున్నాయి, మాకు నిందలు అవమానాలు ఎక్కువైపోయాయి, మాకు ఎందుకు దేవుని సన్నిధికి వస్తూ ఉంటే శ్రమ ఎక్కువైపోతుంది చెప్తా ఉంటారు. ఒక మాట మిమ్మల్ని చెప్తాను చూడండి, బీపీ ఎక్కువైతే ఏం చేస్తాం? ట్యాబ్లెట్ ఎక్కువ వేసుకుంటాం. షుగర్ ఎక్కువైతే డాక్టర్ గారు డోస్ పెంచి ఎక్కువగా ఇస్తారు. అంటే శ్రమ మనకు ఎక్కువైనప్పుడు, రోగం మనకు ఎక్కువైనప్పుడు డాక్టర్ గారు ట్యాబ్లెట్ ఇంకా పెంచిస్తారు. అలాగే మన జీవితంలో శ్రమ మనకు ఎక్కువైనప్పుడు, దుఃఖం ఎక్కువైనప్పుడు, వేదన ఎక్కువైనప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళాలా? పరమ వైద్యుడైన ప్రభు యేసుక్రీస్తు దగ్గరికి ఇంకా ఎక్కువ రావాలా. అదేంటో మా సమస్య ఎక్కువైతే ఇంకా తగ్గిస్తారు, బాధ ఎక్కువైతే ఇంకా ప్రార్థన ఆపేస్తారు, ప్రభువును కలుసుకోవడం పూర్తిగా ఎందుకు వీక్ అయిపోతారు. చూడండి, మనం జ్వరం ఎక్కువ వచ్చినా ఏది ఎక్కువ వచ్చినా ట్యాబ్లెట్ మాత్రం వేస్తూనే ఉంటాం కడుపులో. ఎందుకు? జ్వరం పోవాలని, షుగర్ తగ్గిపోవాలని, బీపీ తగ్గిపోవాలని. అలాగే యేసయ్య దగ్గర కూడా నువ్వు శ్రమ ఎక్కువైనప్పుడు ఇంకా ఎక్కువగా దేవుని సన్నిధిలో గడపాలి, ఇంకా ఎక్కువ ప్రార్థన చేయాలి. ఎక్కువగా చేసే కొద్దీ చేసే కొద్దీ నీ శ్రమను ఆయన అణిచే దేవుడు, నీ దుఃఖమును మాన్పే దేవుడు, నీ రోదనంతా రోగమంతా కొట్టివేసి ప్రతి విషయంలో నీకు కృప చూపించి ప్రతి బంధకం నుంచి విడిపించేది. శ్రమ ఎక్కువయ్యాయని కొంతమంది రాకుండా మానేస్తారు, ప్రార్థన ఆపేస్తారు, ఆరాధన ఆపేస్తారు. అలా ఎప్పటికీ చేయబాకండి. అలా చేస్తే ఇంకా ఎక్కువ అవుతాయి శ్రమలు. ప్రార్థన ఆపేస్తే నీ శ్రమ ఇంకా రెండింతలుగా పెరుగుతుంది. నీ దేవుణ్ణి ఇంకా కలుసుకోవడం ఎక్కువైనప్పుడు, సమస్య ఎక్కువై కొద్దీ ఎక్కువ కలుసుకోవాలి ప్రభువుని, బాధ ఎక్కువై కొద్దీ ఇంకా ప్రార్థన ఎక్కువ చేయాలి. అలా చేసినప్పుడు నీ దుఃఖ దినములన్నీ ప్రభు సమాప్తం చేయబోతున్నాడు. ఈరోజు ఒకటి తెలుసుకోండి, నువ్వు జ్వరం వస్తే, బీపీ వస్తే, షుగర్ వస్తే ఎలాగైతే డాక్టర్ను సంప్రదించి ట్యాబ్లెట్ ఎక్కువ వాడితే, ఎక్కువ ట్యాబ్లెట్ వాడితే అవి ఎక్కువ తగ్గించబడతాయి. అలాగే ప్రభుని ఎక్కువ కలుసుకో, నీ యొక్క రోదనంతా, నీ యొక్క దుఃఖమంతా, వేదనంతా ఆయనే పూర్తిగా అణిచివేయబోతున్నాడు. అలాంటి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించి ఈ వాక్య ప్రకారం నడిపించును గాక. ఆమేన్. అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయన.
ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి, శ్రమ మీద శ్రమ వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు, వేదన వచ్చినప్పుడు, సమస్యలు ఎక్కువైనప్పుడు నిన్ను ఎక్కువగా కలుసుకునే కృప, ఎక్కువగా ప్రార్థించే ధన్యత, ఎక్కువగా ఆరాధించే ధన్యత ప్రతి వారికి అనుగ్రహించండి. రోగం ఎక్కువైనప్పుడు టాబ్లెట్ ఎలా వేసుకుంటాం, అలాగే మా జీవితాల్లో కూడా నిన్ను కలుసుకునే భాగ్యం, నిన్ను కలుసుకున్న తర్వాత నువ్వు చేసే అద్భుతాలు చూసే ధన్యత మా అందరికీ దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.